హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మరో శుభవార్త అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త ప్రభుత్వం అయితే కనుక రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక. సో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, అదేవిధంగా ఎలాంటి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అమలు చేయబోతున్నారని కంప్లీట్ వివరాలు, అలాగే కొత్త పథకాలు పెడితే ఎటువంటి అర్హతలు కావాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అటువంటి కంప్లీట్ వివరాలతో పాటు ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. అలాగే లాస్ట్లో ప్రభుత్వం తరపున మంత్రి మాట్లాడినటువంటి వీడియో కూడా నేను పెడతాను, అది కూడా ఒకసారి అయితే చూడండి. వివరాల్లోకి వెళ్తే ఏపీలో సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత కూటమి ప్రభుత్వం అయితే కనుక కూటమి అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసేసింది. ఇక ఇవాళ ముఖ్యమంత్రిగా నిన్నటి రోజున ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు ఇక తొలి 5 సంతకాలు కూడా చేసేసారు. అందులో మనందరికీ తెలుసు, గత 2 రోజుల నుంచి చెప్తూనే ఉన్నాం, మెగా డిఎస్సి మీద మొదటి సంతకం, ల్యాండ్ టైటింగ్లో చట్టం రద్దు, అదే ల్యాండ్ టైటింగ్ చట్టం రద్దు చేశారు. అలాగే పెన్షన్ల పెంచడం పైన కూడా, పెన్షన్ల పెంపు నేపథ్యంలో దానిపైన కూడా మూడో సంతకం పెట్టారు. ఇక నాలుగో సంతకంగా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించారు. స్కిల్ డెవలప్మెంట్పై ఐదో సంతకం అయితే చేసేశారు. ఈ నేపథ్యంలో మంత్రులు నిమ్మల రామానాయుడు, డోలా బాల వీరాంజనేయ స్వామి, సవిత తొలి ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. అందులో పలు అంశాలపై వారు క్లారిటీ ఇచ్చారు. అందులో భాగంగానే పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ పెంపు మీద వారు కొంత సమాచారం ఇచ్చారు. అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా పెన్షన్కి సంబంధించి చూసుకుంటే పెన్షన్కి వాలంటీర్లకి ఇద్దరికి అయితే కనుక ఒకే అంశంపై ముడిపడి ఉంది. ముఖ్యంగా ప్రతి నెల కూడా మనందరికీ పెన్షన్ అయితే కనుక వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దనే పంపిణీ చేస్తూ వస్తున్నారు. అయితే ఈసారి మరి ప్రతి నెలలాగే, అంటే గత ఎన్నికల కూడా నేపథ్యంలో గత 2 నెలల నుంచి అయితే కనుక ఒక నెల గ్రామ వార్డు సచివాలయాల వద్ద, ఒక నెల బ్యాంకులో అయితే వేయడం జరిగింది. మరి ఈ నెల ఎలా ఇస్తారు అంటే కనుక వాలంటీర్ల ద్వారానే పంపిణీ చేస్తామని అయితే కనుక క్లారిటీ ఇచ్చింది ఏపీ ప్రభుత్వం అయితే కనుక. ప్రతి నెలలాగే వాలంటీర్ల ద్వారానే ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేస్తామన్నారు. అయితే పూర్తి స్థాయిలో వాలంటీర్ల ద్వారా ఇస్తారా అంటే కనుక ఇక్కడే ఒక చిక్కు ప్రశ్న ఉంది. ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనందరికీ తెలుసు, వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న వాలంటీర్లు ఇంచుమించు 1,00,000 మందికి పైగా వాలంటీర్లు అయితే కనుక రాజీనామా చేసేశారు. అయితే గతంలో ఎలక్షన్స్కి ముందు అయితే కనుక చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చిన విధంగా చూస్తే వాలంటీర్ వ్యవస్థను అయితే పూర్తిగా ఏమీ రద్దు చేయం, వారిలో కొంత బాగా చదువుకున్న వాళ్ళకైతే కనుక మరికొంత స్కిల్ డెవలప్మెంట్ వర్క్స్ ఏమైనా నేర్పించి డిగ్రీ చదువుకున్న వాళ్ళకి మంచి ఉద్యోగాలు ఏమైనా కల్పిస్తాము, అదేవిధంగా ఉన్నవారికి కొంత జీతాలు అయితే పెంచి కొంత వాలంటీర్ వ్యవస్థను తగ్గించిన కొంత మిగిలిన వారికి జీతాలు అవి పెంచి వారికి మరికొన్ని బాధ్యతలను అయితే కనుక అప్పగిస్తామని గతంలో చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఇంచుమించుగా రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మందికి 1,08,000 మందికి దగ్గరగా ఓవరాల్గా వాలంటీర్లు అయితే కనుక రాజీనామా చేసి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఈరోజు మంత్రులు నిర్వహించిన ప్రెస్ మీట్లో అయితే కనుక వారు క్లారిటీ ఇచ్చారు. పెన్షన్ మరి ఇంటింటికి పంపిణీ చేస్తారా, వాలంటీర్ వ్యవస్థ లేదు కదా అంటే కనుక పెన్షన్ అయితే కనుక గతంలో లాగే ఇంటింటికి అయితే పంపిణీ చేస్తాము. పెంచిన పెన్షన్ వచ్చే నెల 7,000 రూపాయలు రాబోతుంది, అందరికీ తెలుసు. గత 3 నెలలకు సంబంధించిన 3,000, ఈ నెల సంబంధించిన 4,000, మొత్తం కలిపి 7,000 రూపాయలు అయితే పెన్షన్ రాబోతుంది. ఇదంతా కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారానే పెన్షన్ అయితే పంపిణీ చేస్తాము. కాకపోతే ఏంటంటే మరి రాజీనామాలు చేసేసిన వాలంటీర్ల పరిస్థితి ఏంటి అంటే కనుక రాజీనామా చేసిన చోట కొత్త వారితో వాలంటీర్లను అయితే కనుక భర్తీ చేస్తామని ఏపీ ప్రభుత్వానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ప్రస్తుతానికి రాజీనామా చేయకుండా ఉన్న వారికి 5,000 రూపాయల శాలరీ అయితే వస్తుంది. అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో కొంతమంది ఎమ్మెల్యేలు చెప్పారనో, కొంతమంది స్వచ్ఛందంగా వారు పార్టీకి సపోర్ట్ చేయడానికనో చాలామంది అయితే కనుక కొంత బెదిరింపులకు లొంగ ఓవరాల్గా ఎలా చూసుకున్నా వారంతటి వారుగానో 1,00,000 మందికి పైగా రాజీనామా అయితే చేసేసారు. ఇప్పుడు వారందరికీ కూడా గత 2 నెలలుగా శాలరీస్ అయితే రావట్లేదు. ఓన్లీ ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వారికి మాత్రమే జీతాలు వస్తున్నాయి. ఇక రాజీనామా చేసేసిన వారి ప్లేస్లో కొత్త వారితో అయితే కనుక వాలంటీర్లను భర్తీ చేస్తామని అయితే ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఇక అదేవిధంగా కొత్త వారిని తీసుకునే సమయంలో అయితే కనుక ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడతారు, ఏవైనా వారికి ప్రత్యేక బాధ్యతలు అప్పగిస్తారా, తిరిగి అంతమందిని తీసుకుంటారనేది అయితే కనుక రేపు క్లారిటీ ఇస్తామని చెప్పారు. త్వరలోనే దీనిపై మంత్రులందరూ కూడా కూర్చొని చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఎందుకంటే ఇంచుమించుగా మనకి ఇంకొక 15 రోజుల పాటు సమయం ఉంది. ఆల్మోస్ట్ ఇవాళ సగం నెలలో గడిచిపోయినప్పటికీ 1వ తారీఖున పెన్షన్ పంపిణీ చేయాలి కాబట్టి ఇంకా 15 రోజుల సమయం ఉంది కనుక ఈ లోపుగా మంత్రుల కూటమి అయితే కనుక మరొకసారి వాలంటీర్లకు సంబంధించి కూడా చర్చించి ఎంతమందిని ఉద్యోగాల్లోకి తీసుకోవాలి, రాజీనామా చేసిన వారు అన్ని చోట్ల కూడా కొత్త వారిని భర్తీ చేస్తారా, లేకపోతే ఉన్నవారికే మరికొన్ని ఏరియాలు బాధ్యతలు అప్పగిస్తారా, అలాగే జీతం ఎంత పెంచుతారు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా మంత్రులతో ఒకసారి సమీక్ష అయితే చేసి నిర్ణయం కూడా తీసుకుంటామన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. ఒకసారి మంత్రి గారు ఏమన్నారు అనేది కూడా ఒకసారి మనం చూద్దాము. వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి.
అంటే పునరుద్ధరించడానికి ఇంకా వాలంటీర్ వ్యవస్థ అనేది రద్దు కాల. అంటే తాత్కాలికంగా ఎలక్షన్ కమిషన్ ఎన్నికల వేళ వాళ్ళని 2 నెలలు విధులకి దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. అంచేత అది రద్దు అవుతే మీరు చెప్పినట్లుగా పునరుద్ధరించడం మాట వస్తుంది. అంచేత వాళ్ళు కంటిన్యూషన్లో ఉన్నారు. అయితే కొంతమంది ఈ వైఎస్ఆర్సీపీ ఒత్తిళ్ళకి లొంగి వాళ్ళ ప్రెజర్ తోటి కొంతమంది రాజీనామాలు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా మా దృష్టికి వస్తూ ఉంది. అయితే ఇవన్నీ కూడా మేము మళ్ళీ రివ్యూ చేసుకుని డిపార్ట్మెంట్ పరంగా కూడా రివ్యూ చేసుకుని అసలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రాజీనామాలు చేశారు, ఎవరు ఎట్లా ఉన్నారు ఏంటనేది కూడా మళ్ళీ డిపార్ట్మెంట్ పరంగా రివ్యూ కూడా చేసుకుని, అయితే మేము మాత్రం ఆ రోజు ఒక మాట ఇచ్చాము, వ్యవస్థను కొనసాగిస్తాము, అదేవిధంగా ఇంటింటికి పింఛన్లు అందజేస్తామని చెప్పాం. అంచేత దాని ప్రకారంగానే మళ్ళీ మేము రివ్యూ చేసుకుని ఎక్కడైనా అటువంటి రాజీనామాలు చేసిన కానీ ఇతరత్ర ఏవైతే ఉన్నాయో దాన్ని ఎట్లా ఫుల్ఫిల్ చేయాలి, ఎట్లా దీన్ని ఇంకా బలంగా, అంటే ఎందుకంటే ఏదో ఆ రోజు వైఎస్ఆర్సీపీ ఏంటంటే తన సొంతంగా ఉపయోగించుకున్నాడు, ఏదో జగన్న సైన్యం అని. అట్లా కాదు, ఎందుకంటే ఒక వ్యవస్థ ఏర్పడినా అది ప్రభుత్వానికి సంబంధించింది. ఆ రోజు 5,000 రూపాయలు జీతం తీసుకుంటూ ఉన్నారని అంటే అది మన అందరం కూడా మరి పనుల ద్వారా కట్టినటువంటిది. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థను తీసుకొచ్చాడు. అంచేత మండల వ్యవస్థ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు కాబట్టి మండలంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా తెలుగుదేశం పార్టీకే పనిచేయాలి ఫ్యూచర్లో కూడా అనేటువంటి తప్పు. అలాగే డ్వాక్రా సంఘాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. అంచేత డ్వాక్రా సంఘాలంతా చంద్రబాబు నాయుడు గారు అంటే ఆ రకంగా ఓకే, ఆయన వాలంటీర్ తీసుకొచ్చారు. కానీ అది ప్రభుత్వానికి ప్రజలకు పనిచేసేటువంటి విధంగా మలచాలి తప్ప పార్టీకి మలిచేటువంటి విధానంలో ఒక రకంగా చెప్పాలంటే ఆయన నమ్ముకుని పాపం ఇవాళ వాలంటీర్స్ కూడా దెబ్బతిన్నారు. ఎందుకంటే 5 సంవత్సరాలు చాలీ చాలని జీతం 5,000 రూపాయలు ఇచ్చి ఈరోజు ఆఖరిని వాళ్ళని ఇంకా స్ట్రెంగ్తన్ చేయవలసింది పోయి మీరు రాజీనామా చేయండి అని వాళ్ళు రోడ్డును పడేసాడని అంటే నమ్ముకున్న వాడిని కూడా ఏ రకంగా నట్టేట ముంచుతాడో అది కూడా ఒక ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి.
మంత్రి గారు, ఇప్పుడు ఈ సామాజిక పింఛన్ని ఇప్పుడు ప్రజెంట్ ఎవరు ఇస్తారు సార్? వాళ్ళు ఇళ్ళ వద్ద ఉన్నారు కదా, ఎవరు పట్టుకెళ్ళి ఇస్తారు?
ఏదైతే వ్యవస్థ ఏదైతే గతంలో ఏదైతే వ్యవస్థ నడిచిందో, ఏదైతే సచివాలయ సిబ్బంది వాలంటీర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే పనిచేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. అంటే మేము చెప్పాం కదా ఒకసారి రివ్యూస్ ఇంకా దాని మీద మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్ననే మనం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, అసలు ఏ ఏ శాఖలో ఎంతెంత అప్పులు చేశారు, ఏ ఏ శాఖల్లో ఏ ఆస్తులు తాకట్లు పెట్టారు, ఎక్కడ పెట్టారు, ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. అని చేత ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్స్ వారీగా 1 by 1 అన్నీ కూడా రివ్యూ చేసుకుని దీని మీద ఒక ఐడియా వచ్చిన తర్వాత ఇవి కూడా ఒక శ్వేతపత్రాలు, వైట్ పేపర్స్ కూడా డిపార్ట్మెంట్ వారికి ఇచ్చి దాని మీద మేము క్లియర్గా రేపు ఫ్యూచర్లో అన్ని నిర్ణయాలు తీసుకుంటాం. కాకపోతే ఖచ్చితంగా ఇంటి దగ్గర ఇస్తామని ఏదైతే చెప్పామో ఆ మాట నిలుపుకునేటువంటి విధంగా వాళ్ళ గుమ్మం దగ్గరే పింఛనిచ్చేటువంటి బాధ్యత మాది.